Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర. మామిడి తాండ్రాని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అయితే పంచదారతో కాకుండా కొంచెం హెల్దీగా బెల్లం మామిడి తాండ్రాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బెల్లంతో చేసినా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
పెద్ద సైజు మామిడి పళ్ళను 3 తీసుకున్నాను. ఇవి ఇప్పుడు పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని
మామిడి పండు ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటరు యాడ్ చేయకూడదండి, వాటర్ లేకుండానే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న మ్యాంగో పేస్ట్ని ఒక కడాయిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక ఒక 3 to 4 minutes ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. సిమ్లోనే పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, 3-4 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది కదా. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం యూస్ చేస్తున్నాను. బెల్లం హెల్త్కు మంచిది కాబట్టి బెల్లం యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. బెల్లం బాగా కరిగిపోయేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి బెల్లము. తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత ఈ మామిడి పండు గుజ్జు కొంచెం పల్చగా వస్తుంది. చూడండి, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయింది. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దాకా టైం పడుతుంది. మీరు హైలో పెట్టేసుకొని అయినా కుక్ చేసుకోవచ్చు, కాకపోతే కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అప్పుడు 10 మినిట్స్లోనే ఈ తాండ్రా అనేది రెడీ అయిపోతుంది. నేనైతే సిమ్లో పెట్టేసుకొని కుక్ చేస్తున్నాను. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి.
చూసారా, చిక్కగా అయిపోయింది. నాకు ఆల్మోస్ట్ 10 మినిట్స్ అయిపోయింది. ఇంకొక 3-4 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనము ఈ మామిడి పండు గుజ్జును చెక్ చేసుకుందాం. చిక్కగా అయిందో లేదో ఇక చూద్దాము. ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లే కొద్దిగా ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ప్లేట్ పెట్టామంటే ఇలా కిందికి జారుతుంది కదా, అలా వస్తుందంటే ఇంకా కాసేపు కుక్ చేసుకోవాలి అని. ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు జారట్లేదు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కావాలంటే మీరు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు, అందుకని నేను వేయట్లేదు. మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఇప్పుడు ఈ మామిడి పండు గుజ్జును పక్కన పెట్టేసుకుందాం. నేను మీడియం సైజు ప్లేట్స్ తీసుకున్నాను. అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇలా ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్లోకి
మామిడి పండు గుజ్జును వేసేసుకుందాం.
మీకు కావాలంటే ఒకే ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా వేసుకున్నాక స్పూన్తో కాకుండా ఇలానే ప్లేట్తో ఇలా స్ప్రెడ్ చేయాలి మొత్తము. ఒకే ప్లేట్లో వేసుకుంటే మందంగా ఉంటుంది, అందుకు ఎండడానికి టైం పడుతుంది. ఇలా 2 ప్లేట్స్లో వేసుకుంటే తొందరగా 2 డేస్లో ఎండిపోతుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్స్లో వేసుకున్న తర్వాత ఇది 2 డేస్ ఎండలో అయినా పెట్టేసుకోండి, లేకుంటే ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకొని ఎండబెట్టుకోండి.
చూడండి, 2 రోజులు ఎండిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. ఇలా సైడ్లో కొద్దిగా ఇలా ఓపెన్ చేసామంటే మొత్తం వచ్చేస్తుంది. నైఫ్తో ఇలా తీసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. చూడండి, నీట్గా వచ్చేసింది. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి.
అంతేనండి, మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. నేను కొంచెం పల్చగా వేసుకున్నాను, మీరు కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా మామిడి తాండ్రాని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. బెల్లంతో చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం బయట కొన్న తాండ్రాలాగే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి ఈ మామిడి తాండ్రాని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.